జీవితం అంటే ఒక సమస్యలో నుంచి మళ్ళొక సమస్యలోకి వెళ్ళిపోవడమే. సమస్య లేని జీవితమే లేదు. చాలా వరకు చాలామంది సమస్య గురించి ఆలోచన చేస్తారు తప్ప దాని పరిష్కారం గురించి ఆలోచించలేరు. పరిష్కారం గురించి ఆలోచన చేస్తే పరిష్కారం చాలా పెద్దగా కనిపిస్తుంది. సమస్య గురించి ఆలోచన చేస్తే సమస్య ముందు పరిష్కారం చాలా చిన్నగా కనిపిస్తుంది అని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. దీని గురించి ఒక చిన్న కథ. ఒక మెకానికల్ ఇంజనీరు కారులో వంతెన మీద పోతూ ఉంటాడు. ఆ వంతెన కింద కూడా వర్షాకాలం కనుక బాగా నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. అప్పుడు ఏం జరుగుతుందంటే ఆ కారు పంచర్ కావడం జరుగుతుంది. వెంటనే ఆ కారులో నుంచి ఆ మెకానికల్ స్పానర్ తీసుకొని కిందికి దిగుతాడు. ఎక్కడ పంచర్ అయినా చూస్తాడు. చివరి గాను పంచర్ అయి ఉంటుంది. వెంటనే ఆ స్పానర్తో ఆ నట్లు తీసి ఆ నట్లు పక్కన పెట్టేస్తాడు. ఆ గాను ముందుకు లాగుతాడు. ఆ గాను ముందుకు లాగినప్పుడు మోచేయి ఆ స్క్రూలకు తగిలి ఆ నట్లకు ఆ నట్లు నీళ్ళలో పడిపోవడం జరుగుతుంది. వెంటనే అతడు ఆలోచిస్తాడు, అరే రే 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 నా పరిస్థితి ఎట్లా, ఇప్పుడు నేను గమ్యస్థానం చేరుకోవాలంటే ఏ విధంగా చేరుకోవాలి, ఈ కారు కదిలేటట్లు లేదే, ఏంటి దీనికి ఏం మార్గం దొరకదా అని దాని గురించి ఆలోచన చేస్తుంటాడు. అదే త్రోవలో ఒక రైతు కనిపిస్తాడు. ఆ రైతు దగ్గరకు వచ్చి ఈ మెకానికల్ని అడుగుతాడు, ఏంటి పరిస్థితి అని అడుగుతాడు. నేను ఏం చెప్పగలను నీకు, నేను మెకానికల్ ఇంజనీర్ను, నాకే ఏం చేయాలనో అనేది తటస్థపడడం లేదు, నువ్వు ఈ సమస్యను ఏ విధంగా పరిష్కారం చేయగలవని రైతుని అడుగుతాడు. సరే, ఏదో ఉన్న విషయం చెప్పండి, నాకు చేతనే అయితే నేను సహాయం చేస్తానని చెప్తాడు. జరిగిన విషయం మొత్తం రైతుకు చెప్తాడు. వెంటనే రైతు ఏం చేస్తాడంటే ఆ కారు చుట్టూ మూడు రౌండ్లు వేస్తాడు. వేసి ఆ మెకానికల్ ఇంజనీర్ని దగ్గరికి పిలిచి ఈ విధంగా సలహా ఇస్తాడు. ఇప్పుడు కారుకు మూడు గాన్లు మాత్రమే ఉన్నాయి. మూడు గాన్లలో ఒక్కొక్క కారులో ఒక నట్టు తీసి పక్కన పెట్టు. అట్లా మూడు నట్లు తీసి మూడు నట్లు పక్కన పెట్టి ఆ మూడు నట్లు తీసుకొని ఆ లాస్ట్ గానుకు స్పానర్తో బిగించు. బిగించిన తర్వాత ఆ కారును నువ్వు కొంత దూరం వరకు ముందుకు తీసుకోపోతావు. తీసుకోపోయిన తర్వాత అక్కడ మెకానికల్ సెట్ ఉంటుంది, నువ్వు తయారు చేయించుకొని నీ గమ్యస్థానం నువ్వు చేరగలవని చెప్తాడు. వెంటనే ఈ మెకానికల్ ఇంజనీర్ ఎంతగానో ఆశ్చర్యపోతాడు. నాకు రాని ఆలోచన నీకు ఏ విధంగా వచ్చిందని చెప్తాడు. అప్పుడు అతడు చెప్తాడు, నువ్వు కేవలం సమస్య గురించి మాత్రమే ఆలోచన చేస్తున్నావు, నేను దాని పరిష్కారం గురించి ఆలోచన చేస్తున్నాను. సమస్య గురించి ఆలోచన చేస్తే సమస్య చాలా పెద్దగా కనిపిస్తుంది, పరిష్కారం గురించి ఆలోచన చేస్తే పరిష్కారం ముందు సమస్య చాలా చిన్నగా కనిపిస్తుంది. కనుక ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే చాలా వరకు చాలా మంది సమస్య గురించి ఆలోచన చేస్తారు. కనుక ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది అది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఈ కథ నచ్చితే అందరికి షేర్ చేయండి. సదా మీ సేవలో మీ నటరాజు స్వామి.